హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఇందులో కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి చూడండి, వాటర్ అంతా పోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్టు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఉడికించేసుకుంటాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను.
గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.